Nalgonda జిల్లా నాగార్జునసాగర్ నియోజకవర్గ రైతులు ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్న నెల్లికలు లిఫ్ట్ ఇరిగేషన్ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. ప్రాజెక్టు పనులపై ఇటీవల సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి, మంత్రి ఉత్తమ్‌కుమార్‌రెడ్డి సాగర్ ఆయకట్టును పెంచే లక్ష్యంతో నెల్లికల్ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. నాగార్జున సాగర్ రిజర్వాయర్ నుంచి నీటిని అందించే నెల్లికల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ప్రాజెక్టు పూర్తయితే 24,634 ఎకరాలకు సాగునీరు అందుతుంది. 664.8 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఈ ప్రాజెక్టు నిర్మాణం కొనసాగుతుంది. ప్రస్తుత ఖరీఫ్ పంటకు మొదటి దశలో 7,600 ఎకరాలకు నీరు అందించేందుకు వీలుగా ఫేజ్ 1 పనులు కొనసాగుతున్నాయి. లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తయితే నీటి ఆధారిత పంటలైన వరి, పత్తి, మిరప పంటలను రైతులు సాగు చేసుకునేందుకు వీలు కలుగుతుందని రైతులు చెబుతున్నారు.
చాలా శరవేగంగా పనులు జరుగుతున్నాయి. అవి అతి కొద్ది కాలంలోనే నెక్స్ట్ వచ్చే పంటకు సాగునీరు అందించాలనే ఉద్దేశంతో జరుగుతున్న రివ్యూ మీటింగ్లు, మంత్రులు చేస్తున్న రివ్యూ మీటింగ్లు చూస్తుంటే చాలా సంతోషం వేస్తూ ఉన్నది. కుర్చేయించుకొని చేసినటువంటి నెల్లికల్ లిఫ్ట్ను ఆ రోజు ఆ ప్రభుత్వాలు కాలయాపన చేసి గడిచిపోయినాయి. కానీ ఇప్పుడు చూస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు, మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళందరూ రివ్యూ మీటింగ్లో చాలా స్పష్టంగా పనులు అయితే అతి త్వరగా పనులు పూర్తి చేయాలనే ఉద్దేశంతో రివ్యూలు పెట్టి చేయిస్తా ఉన్నారు. చాలా సంతోషంగా మేము ఫీల్ అవుతా ఉన్నాం.
ఈ ప్రభుత్వంలో ఈ నెక్స్ట్ సీజన్కు మొదటి దఫలో 7,500, సుమారు 7,500 ఎకరాలకు నీరు రాబోతుంది. అది వస్తున్నందుకు ఈ ప్రాంత వాసులంతా మేము మరి చాలా ఆనందంలో ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్న స్థానిక శాసనసభ్యులకు మేము ఈ రైతులతో